Revanth Reddy Telangana ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి దాదాపుగా ఏడాది కాలం పూర్తయింది. ఈ ఏడాది కాలంలో Congress ప్రభుత్వం అమలు చేసిన పథకాలు, సంక్షేమంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Congress ప్రభుత్వం పేదల ప్రభుత్వం అనే ముద్ర పాలనాపరంగా రేవంత్ రెడ్డి వేశారు. తాజాగా వైద్య చికిత్స కోసం ముఖ్యమంత్రి సహాయ నిధిని దాదాపుగా రెట్టింపు చేసి సరికొత్త రికార్డు సృష్టించింది రేవంత్ ప్రభుత్వం. జబ్బు చేయడం అనేది మనిషికి సర్వసాధారణం. అయితే జబ్బు నయం చేసేందుకు అయ్యే ఖర్చు మాత్రం కొండంత. ఈ రోజుల్లో వైద్య చికిత్సకు అయ్యే ఖర్చు అంతా ఇంత కాదు. ఆ ఖర్చు భరించలేక చాలామంది చికిత్స తీసుకోకుండా ప్రాణాలు కోల్పోయారు. ఇది ఎక్కువగా పేద కుటుంబంలో కనిపించింది. ఇకపై ఏ పేదవాడు డబ్బు లేక వైద్యం అందక చనిపోకూడదని భావించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో వచ్చింది. ఇప్పటికే సీఎం సహాయనిధి ద్వారా వైద్యానికి అయ్యే ఖర్చును ప్రభుత్వం భరిస్తుంది. ఇప్పుడు ఆ మొత్తాన్ని రెట్టింపు చేసింది. ఏకంగా 830 కోట్లు కేవలం అత్యవసర వైద్య చికిత్స కోసమే కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో Telangana రాష్ట్రంలోని 1.66 లక్షల మంది పేద మధ్యతరగతి కుటుంబాలు లబ్ధి పొందనున్నాయి. ఇదంతా అధికారంలోకి వచ్చిన ఒక ఏడాదిలోనే జరిగింది. ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకారం గత BRS ప్రభుత్వం CMRF ద్వారా 2400 కోట్లు విడుదల చేసింది. అంటే 2018 నుంచి 2023 వరకు ఏడాదికి సగటున 480 కోట్లుగా ఉంది. ఇక Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆరోగ్యశ్రీ సీలింగ్ను 10 లక్షలకు పెంచడమే కాకుండా 1.66 లక్షల కుటుంబాలకు CMRF ద్వారా అండగా నిలిచింది. ఈ ఏడాది ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చికిత్స చేయించుకుని లబ్ధి పొందిన వారిలో ఎక్కువగా పిల్లలున్నారని సీఎం కార్యాలయం వివరించింది. ఇక CMRF కోసం ప్రత్యేక గైడ్లైన్స్ కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సాయం పొందాలనుకునే వారు దరఖాస్తు దాఖలు చేసిన 24 గంటల్లో దాన్ని పరిగణలోకి తీసుకుని ప్రక్రియను ప్రారంభించాలని ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అధికారులకు ఆదేశాలు వెళ్లాయి. వెంటనే ఎల్ఓసీలు జారీ అయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగింది. అప్లికేషన్ను ముందుకు తీసుకెళ్లే ప్రక్రియ ఒక్కరోజు కూడా ఆలస్యం కాకూడదని స్వయంగా CM Revanth Reddy ఆదేశించడం జరిగింది. ఆదివారాలైనా లేదా ఇతరత్ర సెలవు దినాల రోజైనా అప్లికేషన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రాసెస్ చేయాల్సిందే అని CM Revanth Reddy ఆదేశాలు జారీ చేశారు. గత BRS ప్రభుత్వంలో CMRF నిధుల్లో గోల్మాల్ జరిగాయని Congress ఆరోపిస్తుంది. CMRF నిధుల విడుదలలో పెద్ద కుంభకోణమే జరిగిందని సీఎం కార్యాలయం చెబుతోంది. పేద ప్రజల పేరుతో బూటకపు మెడికల్ బిల్స్ సృష్టించి డబ్బులు దండుకున్నారనే ఆరోపణలున్నాయి. ఇది గ్రహించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత BRS హయాంలో సీఎంఆర్ఎఫ్లో జరిగిన అవినీతిపై దృష్టి సారించింది. దరఖాస్తు ప్రక్రియను ఆన్లైన్ చేస్తూ పారదర్శకత తీసుకొచ్చింది. దీంతో అక్రమాలకు చెక్ పెట్టింది. రేవంత్ తీసుకున్న నిర్ణయంపై పేద మధ్యతరగతి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో తాము ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా చికిత్స చేయించుకోవాలంటే అది అయ్యే పని కాదని నాటి కష్టాలను గుర్తు చేసుకున్నారు.